ఓం శ్రీ సాయిరామ్. సత్యసాయి మహిమాఝరికి స్వాగతం. విశ్వంలో ఎక్కడైనా గాలి చొరబడని చోటుంటుందేమో కానీ భగవంతుడు ఉండని చోటే లేదు. కాలము, దూరము, వేగము కూడా ఆయన రూపాలే. ఆపదలో తలంచినంతనే దరిచేరి గట్టెక్కించే కరుణామయులాయన. ఇండియన్ ఫారిన్ సర్వీసెస్లోనూ, ఫ్రాన్స్, నేపాల్లోనూ భారత రాయబారిగాను అనేక పదవులు నిర్వహించి 1982-85 మధ్య విదేశాంగ కార్యదర్శిగా, 1988 నుండి 90 వరకు యునైటెడ్ కింగ్డమ్లో భారత హై కమిషనర్గా పనిచేసి విశ్రాంతి పొందిన ISFMK Rasagotra. వారి పూర్తి పేరు మహారాజకృష్ణ రసగోత్ర. వీరు ప్రథమంగా స్వామివారిని 1972 జూలై 2న అనంతపురం కళాశాలలో చూస్తారు. మొదటి దర్శనంతోనే స్వామి పట్ల ప్రభావితులవుతారు. ప్రశాంతి నిలయాన్ని పలుమార్లు దర్శించుకుంటూ ఆయన 4 దశాబ్దాలుగా సత్యసాయినాథుని భక్తులైపోయారు. 1989, 2004లో జరిగిన సంస్థ వార్షిక స్నాతకోత్సవాలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన 1985 జూన్లో అమెరికాలోని లాస్ ఏంజలస్కు పని మీద వెళ్ళి తిరుగు ప్రయాణంలో అక్కడ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఒక టెర్మినల్ నుండి మరొక టెర్మినల్కు వెళ్ళను పొరపాటున ఒక బస్సుకు బదులు మరొక బస్సు ఎక్కుతారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత తన పొరపాటు గుర్తించి అక్కడ బస్సు ఆపమని దిగుతారు. ఆ కంగారులో తన పాస్పోర్టు, డబ్బు, క్రెడిట్ కార్డు, అడ్రస్సులు రాసుకున్న పుస్తకం, టెలిఫోన్ నెంబరు అన్నీ ఉన్న హ్యాండ్ బ్యాగ్ బస్సులో వదిలేసి న్యూస్ పేపర్ మాత్రమే చేతిలో పట్టుకొని దిగేస్తారు. దిగినాక పొరపాటు గుర్తిస్తాడు. అప్పటికే ఆ బస్సు వెళ్ళిపోతుంది. చాలా బస్సులు అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. మరో బస్సు ఎక్కి డ్రైవర్తో తన హ్యాండ్ బ్యాగ్ విషయం చెప్పగా అతడు, సార్, ఈ టెర్మినల్లో 200 బస్సులు తిరుగుతుంటాయి. మీ హ్యాండ్ బ్యాగ్ ఏ బస్సులో మర్చిపోయారో మీ ప్లేన్ వెళ్ళే లోపుగా వెతకలేం. ఇక ఆ భగవంతుడే మీకు సహాయం చేయాలి అని బస్సు ఆపి దింపేసి వెళ్ళిపోతాడు.
నిస్సహాయ స్థితిలో దిక్కు తోచక ఆ డ్రైవర్ చెప్పినట్లు సహాయం చేయగలిగిన తన ఇష్ట దైవమైన ఆ భగవంతుడే అని కన్నీళ్లతో గాఢంగా ప్రార్థిస్తాడు రసగోత్ర. 2 నిమిషాల్లో ఒక తెల్ల కారు వచ్చి అతని పక్కన ఆగుతుంది. కళ్ళజోడుతో ఉన్న ఆ మెక్సికన్ డ్రైవర్ అతడిని పలుకరించి, మీ హ్యాండ్ బ్యాగ్ బస్సులో మర్చిపోయారు కదూ, ఇదిగోండి అంటూ కారు డోర్ తెరిచి, ఎక్కండి, మిమ్మల్ని మీ టెర్మినల్లో దింపుతాను, ప్లేన్ బయలుదేరే సమయం అయింది అంటాడు. రసగోత్ర కారెక్కి హ్యాండ్ బ్యాగ్ను కౌగలించుకుని కళ్ళు మూసుకుని స్వామివారికి కృతజ్ఞతాంజలులు సమర్పించుకుంటూ ఉండగా డ్రైవర్, మీ టెర్మినల్ వచ్చింది దిగండి అంటాడు. కారు దిగి డ్రైవర్కు కృతజ్ఞతాభివందనాలు చెప్దామనుకుంటూ ఉండగా అతడు చిరునవ్వు నవ్వేసి వెళ్ళిపోతాడు. ఆ డ్రైవర్ మధుర స్వరం, సంభాషణ తీరు పరిచయం ఉన్నట్లుగా అనిపిస్తుంది రసగోత్రాకు. ఆ మందహాసం, కరుణాపూరిత మృదు సంభాషణ, సందేహం లేనే లేదు, భగవాన్ బాబావారే తన ప్రార్థన ఆలకించి వచ్చి కాపాడారు అనుకుంటూ రసగోత్ర ఇండియాకు వచ్చి ప్రశాంత నిలయం వెళ్ళినప్పుడు స్వామివారు, చూశావా, నీ ప్రార్థన విని వెంటనే లాస్ ఏంజల్స్లో ఎయిర్పోర్ట్లో నీవు అజాగ్రత్తగా వదిలేసుకున్న నీ హ్యాండ్ బ్యాగ్ తెచ్చిచ్చాను అంటారు స్వామివారు. భక్తి పారవస్యంతో పాదాభివందనం చేసుకొని స్వామి పాదాలను ఆనంద బాష్పాలతో అభిషేకిస్తాడు రసగోత్ర. ఈ విశ్వంలో భగవంతుడైన స్వామి లేని చోటు క్షణము లేనే లేవు. మన విశ్వాసాన్ని, అవసరాన్ని, భక్తిని బట్టి స్వామి సహాయం చేస్తూ ఉంటారు. జై సాయిరామ్.